హలో,
చెప్పు.
నువ్వు మాట్లాడుతూ ఇలా పెట్టేస్తే అసలు ఫస్ట్ ప్లేస్ లో ఫోన్ చేయకు. లేదా నేను ఫోన్ చేయాలి అనే ఫోన్ చేయాలి, దీంతో ఫోన్ మళ్ళీ చేయించుకోవాలి అని చెప్పి నువ్వు
మరి నువ్వేం చేసావు మరి చేయకంటే? నేను నీకు కాదు, నీకు ఫోన్ చేసే ముందే చెప్పా నేను నా బాధ చెప్పుకుంటా ఫోన్ పెట్టేస్తాను. ఎందుకంటే నా బాధ ఎవరికి చెప్పుకోలేను కదా, నాకు ఎవడు లేడు నీ వల్ల, నీ పుణ్యం అని చెప్పి.
ఒక్కసారి చెప్పేది,
నేను ఎవరిదే ఫ్రెండ్ అంటే ఫస్ట్ ఆడికి ఫోన్ చేసి నీ ఫ్రెండ్స్ ఎప్పుడు మాడాను నేను.
ఒక్కసారి నేను చెప్పేది.
వద్దురా, ఇవన్నీ వద్దు. ఇప్పుడు కూర్చొని
ఇప్పుడు నుంచి నీకు నాకు సంబంధం లేదు అంటున్నావు, ఏ రోజు లేదు.
నాకు కదా ఏ రోజు లేదు కదా, ఇప్పుడు కూడా లేదు కదా.
ఓకే,
వద్దు మరి నా బతుకు నన్ను బతకనివ్వచ్చు కదా.
ఏ రోజు లేదు, ఇప్పుడు కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు,
నిన్ను ఎక్కడ
ఇప్పుడు కూడా లేదు. If I cut your relationship with you అంటే, నేను నీతో ఆ రోజు నా దగ్గర ముంబై వెళ్తున్నాను అంటే నేను వద్దన్నానా?
కదా మరి నిన్ను ఎక్కడ ప్రాబ్లం చేశాను నేను నీకు?
వద్దు అని నేను ఆపేసి ఉంటే, ఏమీ జరగకుండా ఆపేసి ఉంటే, ఒకసారి చెప్పేది నో చెప్పేది ఒకసారి నేను మాట్లాడుతున్నప్పుడు 1 మినిట్ ఆగి వింటే,
ఒరే నేను నీకు చెప్తా, నేను నీకు చెప్తా, చెప్పు.
నువ్వు వెళ్తా అన్నప్పుడు నేనేమైనా ఆపి నేనేమైనా ఇన్వాల్వ్ అయ్యి చేస్తే నువ్వు ఈ మాట అంటే నాకు పడుతుంది, తగులుతుంది. ఆ పిల్లకి ఇంకా నువ్వు వద్దు, అది నిన్ను వదిలించుకోవడానికో లేకపోతే నీ దగ్గర ఉన్నది ఇంకేదో చేయడానికో లేకపోతే నీ మీద
అయితే నువ్వెవరే జడ్జ్ చేయడానికి? అది నేను తను జడ్జ్ చేసుకుంటాం. Who the come in between?
నన్ను మాట్లాడి ఆల్రెడీ నీ గురించి చెప్పాల్సిందంతా చెప్పేసింది, అర్థమైందా?
ఓకే, ఆ తర్వాత కూడా నువ్వెవరు జడ్జ్ చేయడానికి అంటున్నా కాదు, మరిద్దరికి సంబంధం లేదన్నప్పుడు నా జీవితం జడ్జ్ చేయడానికి నువ్వెవరు?
చెప్పేసింది. నువ్వు కంగారు పడకు, నువ్వు కంగారు పడకు, నువ్వు కంగారు పడకు. ఏ పెట్టేసి కదా.
నేను ఎవరిని తెచ్చుకోనరా నీకులాగా ఇంటికి తీసుకొచ్చే?
అయ్యో
నువ్వు తెచ్చుకుంటావు సాయి గారిని, ఎలా తెచ్చుకుంటావు?
సాయి గారిని వీళ్ళని అను, సాయి అను,
ఆడొక్కడే, అది నేను ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటా.
సాయి అను.
అండ్ ఆ విషయాల్లో కూడా నేను తప్పట్లే ఎప్పుడు కూడా. కానీ ఈ విషయంలో ఎంత కాల్ చేసావు చూడు, చూసుకుందా.